మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శుక్లం విష్ణుం విష్ణు శశివర్ణం చతుర్భుజంపదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మ గజాన మహారణజం అనేకదంతం భక్తానాోపాస్మహే ఓం గంగణపతి నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ఓం శ్రీ మాత్రే నమ మా వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మనం ఇప్పుడు ఫస్ట్ ఆగస్ట్ నుండి థర్టీ ఫస్ట్ ఆగస్టు వరకు కూడా మనం ఈ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం ఎందుకంటే ముందర నా పేరు సీఎంఏ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ నా సెల్ నెంబర్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ ఇప్పుడు మనం సింహరాశి సింహరాశి వారికి ఈ నెల మొత్తం కూడా చాలా చాలా బాగుంది ముఖ్యంగా రవి సెవెంటీన్త్ నుండి మీరా రాశి సింహరాశికి వచ్చేస్తున్నాడు అంతకుముందు పర్యటన భవనం ఉంటాడు అనుకోండి పదిహేను పదహారు వరకు పల్లెటభవంలో ఉంటాడు మీ రాశిలో ఉండడం వల్ల నేమ్ అండ్ ఫేమ్ బాగా ఉంటుంది కేతుతో కలిసి రవి ఉన్నాడంటే కేతు శుభలితాలు ఇస్తాడు ఆయన కేతు ఔటర్ ప్లానెట్ కదా రవి యొక్క శుభలితాలు ఇవ్వడమే కాకుండా కేతు మిక్కిలి బలవంతంగా అయిపోతాడు బలమైన వాడు శుభలిత శుభ శుభాలే ఫలితాలు శుభలితాలు శుభాలే చేస్తాడు తప్ప చెడు ఫలితాలు ఇవ్వడు కానీ కోపం కొద్దిగా కోపము ఈర్షా కొద్దిగా చికాకులు అవన్నీ ఉంటాయి అతి సమానంగా అందరికీ సామాన్యంగా అందరికీ ఉంటాయి అది పక్కా పెట్టండి ముందర మీకు ఫేస్ సంబంధించిన వాటి మీద దెబ్బలు తగలడము జరుగుతుందండి ముఖ్యంగా కుజుడు కూడా ప్రభావం ద్వితీయ భావంలో ఉండడం వల్ల సెకండ్ హౌస్లో కుజుడు మంచి రాజయకాల ఫోర్త్ హౌస్ ఆట సెకండ్ భావం వలన శనిశ్వరు యొక్క ప్రభావం ఉండడం వలన మీకు దెబ్బలు తగడము ఫేస్ మీద దెబ్బలు తగలడము జరుగుతుంది లేకపోతే ఫేస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏదైనా ఫైనాన్షియల్గా కూడా ఈ ఈ నెల మొత్తంలో కొద్దిగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది అంటే మిగతా గ్రహాలు బ్రహ్మాండంగా ఇస్తాడు అంటే గురుడు బ్రహ్మాండంగా ఇస్తాడు ఫైనాన్షియో కానీ ద్వి సెకండ్ భావాల్లో కుదుడు చూసుకుంటే అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వడం అంతేకాకుండా కంటకి సంబంధించిన ప్రాబ్లం కూడా మీకు రావడానికి అవకాశము ఉంది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ విషయం మొత్తం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఏదేమైనా మీకు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడము ఎక్కువ అలవాటు షార్ట్ జర్నీస్ బాగా చేస్తుంటారు మీ వృత్తి రీత్యా చేయవలసి వస్తూ ఉంటుంది అంతేకాకుండా మీకంటే చిన్నవాళ్ళు అయినటువంటి మీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని బాగా చూసుకుంటారనలా లేదు వాళ్ళకి కావాల్సినటువంటి గిఫ్ట్ సంబంధించిన ఆర్టికల్స్ ఏవో ఇస్తుంటారు అలాగే కొత్త కొత్త ఆలోచనలతో కార్యరూపం తలుస్తుంటారు వే ఆఫ్ లివింగ్ స్టైల్ ఇట్ సపరేట్ బ్యూటిఫుల్ అంతేకాదు ఫోర్త్ హౌస్ లాడ్ అవ్వడం వల్ల తల్లి గారికి కూడా చిన్నపాటి ఆపరేషన్స్ జరగడానికి అవకాశం ఉంది చిన్న చిన్న దెబ్బలు తగ్గడము ఆవిడకి చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ మదర్ మదర్ గారికి అంతేగా విద్యలో కూడా మీ విద్యార్థులు కూడా అంత అద్భుతమైన ఫలితాలు ఉండవండి ఎందుకంటే ఎందుకంటే కాదు కుజుల ప్రభావం వల్ల కూడా మీకు అంత అద్భుతమైన ఫలితాలు ఉండవు విద్యలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి స్పీడ్గా చదువుతుంటారు బాగా తెలివైన వారు కానీ బద్ధకం రావడము కొన్ని కొన్ని మర్చిపోతూ ఉండము మీ యొక్క మన జాతక ప్రభావం వల్ల కూడా కొద్దిగా దోషాలు ఉండడం వలన చదువులు ఆటంకాలు అంతేకాకుండా రైతులు చూసుకోండి రైతులు కూడా ఏమైనా బ్రహ్మాండంగా ఉంటుందా ఉండదు ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి కూడా పంటలో ఈ వర్షాల వలన బాగా నష్టం రావడము లేకపోతే పిడుగులు తండ్రి సన్న కదా కుజుడి ప్రభావం కదా పిడుగుల వలన నీటి వలన ప్ర ప్రమాదాలు ఇవన్నీ ప్రమాదాలు జరగడానికి అవకాశం రైతులకు కూడా ఉంది వాళ్ళు ఆనందంగా ఉండడానికి అవకాశం తక్కువ కానీ మీ సింహరాశి వారికి మాత్రము చక్కటి పుత్ర సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువ సంతానం వలన మీరు వృద్ధి కలుగుతారు మీ సంతానానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీ జాతక ప్రభావం వలన మీ రాశి ప్రభావం వలన వాళ్ళకి సక్సెస్ అయి తీరుతారు పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కోర్టు కేసులు కాసిన వాళ్ళు విషయాల్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ సక్సెస్ అవ్వడం ఇవన్నీ బాగుంటాయి అలాగే మీరు స్పోర్ట్స్ రంగంలో కూడా మీరు బాగా రాణించడానికే అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి అంతేకాదండి మీకు సాహిత్య రంగంలో కవులుగా రచయితలుగా చాలా పేరు ప్రఖ్యాత తెచ్చుకుంటారు డబ్బు ప్రాప్తి కలుగుతుంది స్టాక్ మార్కెట్లో చూడండి స్టాక్ మార్కెట్లో కూడా మీరు మీరే సమించుకుంటారు అలాగే అశ్వాలు హార్స్ రైడింగ్ కూడా చేయడానికి ఈ సింహరాశి వారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అలాగే కొంతమంది ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి పొలిటికల్ రంగంలో పదవులు రావడానికి వాళ్ళ వాళ్ళ జాతకాల నుంచి ఆధారపడి ఉంటుందండ చదివలేదు ఏదైనా సప్తమ రాహువు అష్టమ శని ఈ దోషాలు దోషాలు కానీ ఉండిపోయాయండి కానీ సప్తమ రాహు ఉండడం వలన కొద్దిగా రోగాలు పెంచుతూ ఉంటాడు చిన్న చిన్న రోగాలు ఇస్తూ ఉంటాడు సప్తమ భవన రా రాహు వలన అంతేకాకుండా రాహు ప్రభావం రాహు గురుదృష్టి ఉంది వలన భార్యాభర్తల విషయంలో అంటే పెళ్లి విషయంలో కానీ భార్యాభర్తలకు కానీ వాళ్ళిద్దరు కూడా కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇబ్బంది పరిచయం అవసరం ఉండదు చెప్పబండి రాహుకుంటే పెళ్ళిళ్ళు చేయరు కదా సులువైపోతాయి కదండి చేయడు పెళ్ళిళ్ళు ఇంట్రెస్ట్ ఉండదు కానీ గురు ప్రభావం వల్ల మీకు రాహు ప్రభావం ఉన్నప్పటికీ మంచి జరుగుతుంది కానీ అష్టమ శని దోషం చాలా సివియర్గా ఉందండి మీకు అష్టమ స్థానంలో శనీశ్వరుడికి కుజు ప్రభావం వలన నీటి వలన ప్రమాదం జరగబోతోంది అంటే అకాల అకాల వర్షాలు అనుకోండి వర్షాల ప్రభావం వలన పిడుగుపాట్ల వలన అలాగే నీటి వలన మీకు ప్రమాదం జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి మిమ్మల్ని భయపెడతాడు కాదు ఏమాత్రం మిమ్మల్ని భయపెట్టరు భయపడేది ఏముందండి ఇందులో కానీ శరీష్ అష్టములు అంటే మనకి కూడా ఇస్తాడు కానీ జలం వలన ఈ నీటి వలన ప్రమాదం ఉంది అలాగే ఆరోగ్య సమస్యలు వస్తాయి మీకు హాస్పిటల్కి వెళ్ళవలసింది బహుశా మీకు బోన్స్ సంబంధించిందో అయితే బ్లడ్ సంబంధించిన వ్యవహారాల్లో మీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే సమస్యలు వస్తూ ఉంటాయి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మీరు అందుకనే అమ్మవారిని పూజించిన వెంకటేశ్వర స్వామిని దీపాలు చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శనీశ్వరుడికి మీరు పూజించిన ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి నైత హౌస్లో ఆడు కుజుడు కూడా చూడండి మీరు నైత హౌస్లో కుజుడు అవ్వడం వల్ల కుజుడికి చరిదొస్తుంది కదా అందుకని రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఏ డెవలప్మెంట్స్ ఉంటాయండి అగ్ని వలన నీరు వలన వాళ్ళకి ప్రమాదాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అలాగే వ్యాపార సంబంధిత వ్యవహారాల్లో కూడా ఏమాత్రము సక్సెస్ అవరండి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి అని పైగా టెన్త్ హౌస్ చుక్కుడు కూడా చుక్కుడు కూడా మీకు కొద్దిగా బాగున్నాడు కానీ అంత అద్భుతంగా పరిస్థితులు లేడు కానీ మీకు వ్యాపారంలోనూ అలాగే ఉద్యోగంలో కూడా కొద్దిగా ఇబ్బందులు అవుతాయి ఉంటాయి ఎదురవుతుంటాయి ముఖ్యంగా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అనే ఉద్యోగస్తు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి వాళ్ళ ఉద్యోగాల్లో కూడా మార్పులు పేరు మార్పులు వస్తున్నాయి సంభవించబోతున్నాయి కొద్ది జాగ్రత్తగా ఉండండి ఏదేమైనా చుక్కడు మీకు పద పదకొండో భావంలో ఉన్నాడు కాబట్టి సేఫ్ ఎందుకంటే ఆయన పదకొండ భవన్లో గురుడితో కలిసిన శుక్రుడు ధనప్రాప్తి వాళ్ళిద్దరు చాలా మీకు అదృష్టం ఎక్కడ ఉంది అంటే పదకొండో భవనంలో గురుడే ఖచ్చితంగా మంచి చేస్తాడండి ఆయన శుభాలే ప్రసాదిస్తుంటాడు మీకు కాబట్టి మీ రాజువారికి పదకొండ పదకొండో భవన్లో గురుడు కూడా ధనప్రాప్తిని ముఖ్యంగా వేదశాస్త్రాల్లో ఉన్నవారికి ధనప్రాప్తిని అంటే పండితులకి అలాగే మీరు చేస్తున్న ఫైనాన్స్ రంగం కానీ వడ్డీ వ్యాపారాలు కానీ బ్యాంకింగ్ రంగం కానీ ఇవన్నీ ఉంటాం కదా మనం వాటిల్లో కూడా ధనప్రాప్తి కలగడానికి ఎక్కువ అవకాశాలు మీకు బాగా ఉన్నాయి అంటే డౌట్ లేదు చుక్కులు కూడా ఉన్నాడు కదా పదకొండో భవన్లో అంటే ఉద్యోగం మూలకంగా ధన ప్రాప్తి అది చాలా బాగుంది అంతేకాకుండా రవి బుధులు చుక్కులు కూడా పన్నెండో భవనంలో ఉన్నారు మీకు జనరల్గా రవి బుధులు పన్నెండో భవన్లో ఉంటే దైవ దర్శనాలు ఎక్కువ చేసుకుంటారండి శుక్కుడు కూడా ఉన్నాడు కదా ధనాన్ని బాగా కలిగిస్తుంటాడు మీకు ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ కలిగిస్తూ ఉంటాడు ఉద్యోగంలో ఉన్నతిని కలిగించడానికి అవకాశం తక్కువ అదే రవి బుధులు ఈ కాంబినేషన్ వల్ల కూడా బాగా దైవ దర్శనాలు చేసుకోవడము చెరువులు బావులు అటువంటి వాటికి ధన సహాయం చేయడము అలాగే మీరు అన్నదానానికి ధన సహాయం చేయడానికి కూడా అవకాశం ఉండవు ఇవన్నీ జరగడానికి అవకాశాలున్నాయి ఏదేమైనా ఈ శ్రావణ మాసంలో శ్రావణ మాసం మొత్తంగా ఉంది కాబట్టి మనకి నెలంతా కూడా ముఖ్యంగా అమ్మవారిని ఎనిమిదో తారీఖున వరలక్ష్మి అమ్మవారిని వరలక్ష్మి అమ్మవారిని పూజించడం వలన మంగళ గౌరీని కూడా మనం పూజిస్తూ ఉంటామండి మంగళవారం మంగళవారం గౌరీదేవిని మంచి చాలా పవర్ఫుల్ ఆవిడని పూజించడం వలన తొమ్మిదో తారీఖుని పౌర్ణమి పౌర్ణమి పూట వచ్చినటువంటి బా జంజాల పూర్ణం ఉంటాం కదండి మనం చాలా విశేషం పౌర్ణమికి జంజాల మార్చుకోవడము గాయత్రిమంది జపాలు ఇవన్నీ బ్రహ్మా బ్రహ్మాండంగానే పండగ వాతావరణం ఆగస్టు నుంచి మొదలైపోతాం మనకి అంతేకాకుండా ఇరవై ఏడో అంటే వినాయక చవితి వినాయక చవితి కూడా బ్రహ్మాండంగా చాలా బాగుంది కాబట్టి మనం మంచి మంచి వినాయక చవితి కూడా మనం పూజలు చేసుకోవడం వల్ల అన్ని ఎన్ని రంగాలు విగ్రహాలు విఘ్నాలు లేకుండా కాపాడేవాడు ఆయనే సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ రాశి వారికి చక్కటి ఫలితాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి మనం పరిహారాల గురించి చెప్పుకుందాం అంటే చిన్నపాటి పరిహారాలు చెప్పుకుందాం ఏదేమైనా పన్నెండు రాసుల వారికి అంటే మేషరాశి నుంచి మీనరాశి వారి వారికి కూడా పన్నెండు గ్రహ పన్నెండు పన్నెండు రాశుల వారికి శని కుజుల వలన దోషాలు చాలా ఉన్నాయి ఈ కారణం వలన జల ప్రమాదాలు అగ్ని వల్ల ప్రమాదాలు పిడుగు వలన ప్రమాదాలు అలా సంభవించడానికి అవకాశం ఉంది చెప్తున్నాను అంతే దీనివల్ల ఏంటి మనం జాగ్రత్తలు పడ్డానికి అవకాశం జాగ్రత్త కోసం చెప్తున్నా మనం ఇలా తప్పించుకోవాలి ఏం లేదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫస్ట్ ఆయన ఆరాధించాలి సుబ్రహ్మణ్య స్వామి మళ్ళీ దేవస్థానం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆయనకి ఆవుపాలతోనూ తేలితోనూ విభూతను యుది గంధం గంధం సమర్పించిన వాళ్ళకి బంధాల నుంచి విముక్తి కలిగి వాళ్ళకి బ్రహ్మాండ లోకాలకు వెళ్తారని మంచి మంచి పుణ్యపడము అని చెప్పి చెప్తూ ఉంటాం అదొక ఫస్ట్ పాయింట్ అలాగే శనీశ్వరుడు యొక్క దోషాలు పోగొట్టుకోవాలండి మీకు వీలుంటే మందపల్లి వెళ్ళి శరీశ్వర దేవాలయాలు సందర్శించండి శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోండి తైలాభిషేకము అలాగే ఆంజనేయ స్వామివారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు ఆంజనేయం మహావీరం అది ఉంది కదా బ్రహ్మవిశ్వార్మకం ఆ స్వామివారిని ఏ స్తోత్రంతో పూజించినా సరే శనివారం వచ్చే దోషాలు పరిహారం అవుతాయి శనివారం శనివారం నియమాలు పెట్టుకోండి మీకు నియమాల ప్రకారం చేసుకోండి పదకొండు ప్రదక్షిణాలు ఆంజనేమి వారికి చేయాల్సిందే దీపం పెట్టుకోండి స్వామివారికి టవలపాకులతోటి పూజ చేయడము పడమాలు సమర్పించడము వస్త్రాలు సమర్పించడం చేయాలి ఆంజనేయ వారికి అలాగే అఖండ దీపారాధన వెంకటేశ్వరం గుళ్ళం దీవస్త ధ్వజస్తంభం దగ్గర చిన్న ఉంటుంది మూకుడు అంటే చిన్న ఒక వేస్తాం నిండా నువ్వులు పోస్తాం నువ్వు నూనె చేసి మనం దీపారాధన చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది శనిసరం దోషం పోతుంది శివాభిషేకాలు శివాభిషేకాలు చేసుకున్న వాళ్ళకి అంటే అమావాస్య పొందరం వచ్చి చతుర్దశి పూట శివాభిషేకాలు చేసుకున్న వారికి అత్యంత అద్భుత ఫలితాలు ఉంటాయి ఇవన్నీ పక్క పెడితే ఈ కలియుగంలో గౌరీ దుర్గా అమ్మవారు నవచండిక వీళ్ళ పూజించడము అలాగే గణపతి ఆరాధన ఇరవై ఏడో తారీఖు నుంచి మనకి గణపతి వస్తున్నాడు కాబట్టి విజయ చవితి ఎప్పుడు కూడా వినాయకుడు పూజించడం కలియుగంలో చేయాల్సిందే వీళ్ళకి పూజలు చేయాలి సరే ఈ మొత్తం కూడా మనకి అమ్మవారికి ప్రభావం ఉంది కాబట్టి లక్ష్మీ అమ్మవారు స్థిర లక్ష్మిగా మన ఇంట్లో ఉండాలంటే ఫస్ట్ జీవితం కలుగుపోదు కలువ పూలతోటి మారేడు దళాలతోటి అమ్మవారిని పూజించిన వారికి స్థిరలక్ష్మి ఇంట్లో ఉంటుందని శాస్త్రం అంతేకాకుండా మనకి ఈరోజు ఇందాక చె ప్రతిసారి చెప్తున్నట్టుగానే ఎనిమిదో తారీఖుని శ్రావణ మాస శుక్రవారము అలాగే మంగళవారం మంగళవారాలు గౌరీ దేవతల్లి గౌరీ మంగళగౌరి శ్రావణ మాసం ఆడు పూజించడం వల్ల అమ్మవారి పూజించడం వల్ల చక్కటి శివలితాలు కలుగుతాయి అంతేకాకుండా పౌర్ణమి పౌర్ణమి పూట మంచి మంచి పనులు చేయాలండి దానాలు అన్నదానము వస్త్రదానము అలాగే అన్ని గోదానము అంటే కదా మంచినీళ్ళ దానము భూదానము భూములు చే దానం చేసిన వాళ్ళకి వాళ్ళు ముందు తరాల వాళ్ళు ఎరకాల తరాల వాళ్ళు బ్రహ్మాండ లోకాలు ఉంటారట సరికు చెప్పుకుందాం ఒకసారి సో ఈ విధంగా చేయడం వల్ల తర్మదోషాలు పోతాయండి పోతాయి ఎప్పుడైనా సరే శివుడిని ఆశ్రయించాలండి మనం శివుడి యొక్క జపాలు పూజలు జపాలు కదండి శివుడి యొక్క పూజలు అభిషేకాలు గంధం సమర్పించడం వలన మనకి ఎటువంటి దోషాలు ఉన్నా అమ్ము అన్నీ పోతాయి గౌరీ దేవుని శివుణ్ణి పూజించిన వారికి గ్రహాల వచ్చే దోషలు పరిహారం అయ్యి వీటన్నిటిని సింపుల్గా అయిపోతాయి అంతేకాకుండా బలమైన మీకు దశ జరుగుతున్నప్పుడు మెయిన్ జాతకంలో అంతేకాకుండా ఒక శుభగ్రహాల యొక్క దృష్టి శని కుశలమే ఉన్నప్పుడు ఈ యొక్క వాళ్ళు చేసే చెడు ఫలితాలు చాలా కూడా తగ్గుమకం పట్టి మంచి జరుగుతుంది కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఈ శ్రావణ మాసం ఈ ఆగస్టులో మొత్తం కూడా సుఖ పండగలు కదా సుఖ సంతోషాలతో ఉండాలండి మీరందరూ కూడా అలాగే ఆరోగ్య ఆయుడు ఆరోగ్యాలతోటి వెలసిల్లాలని మీరు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేర్చుకుంటూ ఎప్పుడూ ఆనందోత్సవాలతోటి కోరికలు మంచి మంచి కోరికలు నెరవేరాలని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని దీర్ఘాయుషవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను